Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము కమ్మనైనటువంటి తోటకూర పల్లి కర్రీ చేసుకోబోతున్నాము. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం కూడా. సో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం తోటకూరని నేను ఇక్కడ ఒక మూడు కట్టల వరకు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇట్లా ముక్కల కింద కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చీరుకుని వేసుకోవాలి. ఇంకా రెండు ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక త్రీ స్పూన్స్ వరకు కళ్ళుప్పు, ఇంకా టూ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు చింతపండు నుంచి తీసుకున్నటువంటి గుజ్జు ఉంటుంది కదండి, అది వేసేసుకుని ఇంకొక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. సో ఇట్లా యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా ఒక్కసారి కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, మనకి తోటకూర అంతా కూడా దగ్గరకు అయిపోయింది. సో మొత్తం ఉడికిపోయింది అన్నమాట. సో దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని తాలింపు వేసుకోవాలన్నమాట. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మూడు ఎండుమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా వన్ స్పూన్ వరకు జీలకర్ర, మూడు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ముందుగా మనం కుక్ చేసుకుని పెట్టుకున్నటువంటి తోటకూరను వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం పల్లీ పొడి వేస్తున్నాము. దీన్ని నేను డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ పట్టేసానండి. సో ఆ పౌడర్ ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ కర్రీకి. ఇది వేసిన తర్వాత చాలా అంటే చాలా కమ్మదనం అనేది యాడ్ అయిపోతుంది ఈ కర్రీకి. సో పల్లీ పొడి కూడా వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి కర్రీ అనేది దగ్గర పడిపోయింది. సో ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఎంతో కమ్మగా ఇంకా రుచిగా ఉండే తోటకూర పల్లి కర్రీ రెడీ. సో లీఫీ వెజిటేబుల్స్లో మంచి పోషకాలు అనేవి మనకి ఎలాగో అందుతాయి. బట్ తోటకూర అంటే ఇష్టపడినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళకి గనక మీరు ఇట్లా చేసి పెట్టేస్తే ఇంచక్క తినేస్తారనమాట. ఎందుకంటే కూర అంత కమ్మగా వస్తుంది. సో మరి మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.